హైదరాబాద్లోని సినీ దర్శకుడు రాజమౌళి ఇటీవల వారణాసి చిత్రం కార్యక్రమంలో హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని ఆరోపిస్తూ రాష్ట్రీయ వానర సేనా సంఘం సభ్యులు సరూర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. GlobeTratterEventలో సాంకేతిక సమస్యలు తలెత్తినప్పుడు రాజమౌళి భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తనకు దేవుడిపై పెద్దగా నమ్మకం లేదని, అయితే తన తండ్రి హనుమంతుడు వెనుక నుండి నడిపిస్తున్నాడని చెబుతుంటారని పేర్కొన్నారు.
వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక.